Hi viewers, ఈరోజు Dubai, Bahrain, Qatar, Saudi Arabia అల్లల్లాడిపోతున్నాయి. Oman లో అయితే ఏకంగా పద్దెనిమిది మంది చనిపోయారు ఇప్పటివరకు నాకున్నటువంటి అప్డేట్ ప్రకారం. Oman లో ఏకంగా వరదలు, Saudi, Qatar, Bahrain, Dubai and U A E అక్కడ కూడా ఆల్మోస్ట్ ఇంతే. ప్రపంచంలో అతిపెద్ద మాల్ ఎమిరేట్స్ మాల్, దానిలో కూడా నీళ్ళు వెళ్ళిపోయింది. సంవత్సరం అంతా కురవాల్సిన వాన ఒక్కరోజు, అది కూడా గంటన్నరలో ఏకిపడేది, అంటే గట్టి దంచి కొట్టేసింది దుబాయ్లో. ఇప్పటివరకు ఇరవై ఐదు ఫ్లైట్స్ రద్దయినాయి ఇండియా నుంచి దుబాయ్. దుబాయ్ అన్నప్పుడు మీకు తెలుసు కదా, ఆల్మోస్ట్ వరల్డ్కి మధ్యలో ఉన్నట్టుండేది, మొత్తం అన్నిటి కనెక్టింగ్ అన్నట్టుండేది. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి వచ్చేసి బ్రేక్ జర్నీ కోసం దుబాయ్నే ఎంచుకుంటూ ఉంటారు. ఇలా దుబాయ్ నుంచి రావాల్సిన వచ్చే పదమూడు ఫ్లైట్లు, మన దగ్గర నుంచి వెళ్ళాల్సిన పదిహేను ఫ్లైట్లు మొత్తం రద్దు చేశారు. సిచ్యువేషన్ అసలు ఎంత ఘోరంగా ఉందంటే దుబాయ్లో ఇప్పుడు అసలు బయటికి రాలేని పరిస్థితి. ఎయిర్పోర్ట్లు, మాల్స్, మెట్రోలు ఎక్కడిదక్కడ నీళ్లు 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 నీళ్లు. అరే అది ఒక ఎడారి దేశం, ఎంత వర్షం పడ్డా సరే నీళ్ళు ఇంకిపోవాలి అంటే అసలు వర్షాలు పడినా పడవు అసలు అక్కడ ఎప్పుడో కానీ వర్షాలు పడవు. అక్కడ వర్షాలు పడతాయని చెప్పి కృత్రిమ వర్షాలు కురిపిస్తూ ఉంటారు క్లైమేట్ చల్లబరచడానికి. బట్ ఇంత దారుణంగా ఏంటి? Oman లో అయితే ఏకంగా ఒమన్ కంట్రీలో వచ్చిన వరదలకి కార్లు ఏంటి, ఇల్లు ఏంటి భయంకర కొట్టుకుపోయింది. అసలు నేను ఆశ్చర్యపోతున్నాను, అసలు ఏందా ఏంది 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 Global warming, సృష్టి ఆల్మోస్ట్ వినాశనాన్ని మనం కొని తెచ్చేస్తున్నాం టెక్నాలజీ పేరుతో. ఈ Global warming మెయిన్ రీజన్ ఏంటి? అడ్డదిడ్డమైనటువంటి ఫ్యాక్టరీలు, విచ్చలవిడిగా వాడుతున్నటువంటి ఈ ఫోన్లు, తర్వాత మెయిన్ చెప్పాలంటే వాషింగ్ మెషిన్లు, సారీ ఏసీలు ఏసీలు ఫ్రిడ్జ్లు, ఇవి మెయిన్ రీజన్. ఇక ఆ తర్వాత మనం ఎలక్ట్రానిక్ రూపేణ వాడేవి ఏవైనా సరే కావచ్చు కాక, టెక్నాలజీ అంటూ మనకి తెలిసి తెలియకుండా వాడుతున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వస్తువులు మొత్తం భయంకరంగా వేడెక్కిచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, వాతావరణంలో ఉన్నటువంటి రెగ్యులర్ ఫార్మేట్ ఏదైతే చేంజ్ అయిపోయి ఇంక వాటి ఇష్టం, ఋతుపవనాలే ఏమి లేవు. బాగా వేడెక్కిందా సముద్రంలో నీళ్లు ఆవిరైపోయి మేఘాలుగా ఫామ్ అయిపోయి అవి వెళ్తూనే ఇంకెక్కడో చోట అని అనిపించిన చోట కురిచేస్తాయి. ఇంకా అలా ఇప్పుడు అక్కడ కురిచేస్తుంది ఆ నీరంతా కూడా. అదర్వైజ్ ఏమవుతాయి, అవి స్లోగా మూవ్ అయిపోతూ ఒక టైం మనకు ఋతుపవనాలు అంటూ ఉంటాం చూసారు, ఆ మూమెంట్లో ఎక్కడ పడాలో అక్కడ పడతా ఉంటాయి. సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది అక్కడ. ఎందుకు ఇంత దారుణం కురిచిందిరా అంటే మర్చిపోయారు, దుబాయ్ చరిత్రలో లేదంట వర్షాలు. ఇదిగో రికార్డ్ చేస్తున్నారా బాబు, ఈరోజు ఇంత వర్షపాతం పడిందని అంటారు కదా, అలా లెక్కిస్తూ ఉంటే ఈ దుబాయ్ చరిత్రలో ఏ రోజు ఇంత వాన పడలే, అంత దారుణం ఇప్పుడు వర్షాలు అక్కడ. ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయట.
సో మీకు అర్థమవుతుందా? ఇమ్మీడియట్గా ప్రపంచ దేశాలన్నీ కూడా కూర్చొని ఈ Global warming ఆపటానికి, కంట్రోల్ చేయటానికి ఏం చేయాలి? ఇప్పటికే చాలా వరకు థర్మల్ విద్యుత్ ప్లాంట్స్ ఉంటాయి, వాటిని తగ్గిస్తున్నారు. అండ్ డీజిల్ పెట్రోల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గిస్తున్నారు. రకరకాల ఎఫర్ట్స్ పెడుతున్నారు. కానీ ఫ్యాక్టరీస్ వాటి సంగతి ఏంటి? బొగ్గునులు వారి బొగ్గును తీసుకెళ్ళిపోయి రకరకాల వాటికి వాడేస్తున్నారు, కాలుష్యమే కదా. సో ఆల్టర్నేటివ్ ఆలోచించాలి, అప్పుడే మనం ప్రపంచాన్ని కాపాడుకోగలుగుతాం. అదర్వైజ్ ఎప్పుడు ఎక్కడ ఏ ప్రళయం సంభవిస్తుందంటే కూడా మనం ఊహించలేం. అండ్ ఇండోనేషియాలో కూడా సమయం అగ్నిపర్వతం అయితే బద్దలైంది, చుట్టుపక్కల మొత్తం ఖాళీ చేపిస్తూ ఉన్నారు.